గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం జరిగిన ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ ఎన్నికల్లో క్లబ్ సభ్యులంతా సమర్థతకు పట్టం కట్టారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో స్నేహపూర్వక వాతావరణంలో జరిగిన ఎన్నికల్లో క్లబ్ సభ్యులందరూ ఉత్సాహంగా పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మొత్తం 129 మంది సభ్యులు ఉండగా 123 మంది సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకుని క్లబ్ నిబద్ధతను చాటారు. మంచి వాతావరణంలో జరిగిన ఎన్నికల్లో ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శిగా పందిళ్ల శ్యామ్ సుందర్, కోశాధికారిగా గడ్డం శ్యామ్, ఉపాధ్యక్షులుగా మాదాసు శ్రీనివాస్, గసికంటి రవీందర్, సహాయ కార్యదర్శులు విజయగిరి సమ్మయ్య, బుర్ర వీరగౌడ్, కార్యనిర్వాహక కార్యదర్శిగా కూసం శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులుగా బొల్లం మధుబాబు, జెట్టి రాము, డబ్బేట శంకర్, సిహెచ్ రమేష్, రంగు రాజయ్య, కాశెట్టి శివలింగం, కోలేటి భాస్కర్, మామిడి అశోక్, భిక్షపతి, పెగడ కుమారస్వామి, కోదాది కుమారులు విజయం సాధించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గం మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో తమకు ఓటు వేసి గెలిపించిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ విజయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ విజయంగా, సభ్యులందరి విజయంగా అభివర్ణించారు. సభ్యుల అభిష్టం మేరకు నడుచుకుంటూ క్లబ్ ఔన్నత్యానికి పాటుపడతామని తెలిపారు. క్లబ్లోని సీనియర్ల సలహాలను తీసుకుంటూ క్లబ్ సభ్యుల సమస్యలపై పోరాడతామని అన్నారు. క్లబ్ సభ్యులందరినీ కలుపుకొని క్లబ్ను ప్రగతి పథంలో నడిపించేలా కృషి చేస్తామని మాటిచ్చారు.
ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ ఎన్నికల్లో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకొని మా ఈ కార్యవర్గాన్ని ఎన్నుకున్న గౌరవ క్లబ్ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒక ప్రశాంతయుత వాతావరణం మధ్య ఒక ప్రయాసతో అనేక కసరత్తులు చేసి ఈ యొక్క తంతును విజయవంతంగా పూర్తి చేసిన ఎన్నికల ప్రధాన అధికారి వేల్పుల నారాయణ గారికి, సహాయ ఎన్నికల అధికారులు పాలకుర్తి విజయ్ కుమార్ గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి మా ఈ ప్యానల్ తరఫున, ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, ఎన్నికల్లో గెలుపు ఓటమి సహజమే. పరిస్థితులు వచ్చాయి కాబట్టి ఈ పోటీ అనివార్యమైంది. అయితే ఈ ఎన్నికల్లో మా ఈ కార్యవర్గం సాధించిన విజయాన్ని మొత్తం ప్రెస్ క్లబ్ సాధించిన విజయంగా భావిస్తున్నాము.
నూతన కార్యవర్గానికి జరిగిన ఎన్నికల్లో నన్ను ఆదరించి, అభిమానించి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు క్లబ్ సభ్యులందరినీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ ఎన్నికలు చాలా ప్రశాంతంగా నిర్వహించడానికి ఎన్నికల అధికారులు కూడా చాలా సహకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కాగా ఈ క్లబ్ ఎన్నికల నిర్వహణ అధికారిగా వేల్పుల నారాయణ, సహాయ కార్యదర్శిగా పాలకుర్తి విజయ్ కుమార్, కె చంద్రశేఖర్ రెడ్డి వ్యవహరించారు. ఎన్నికల అనంతరం విజయం సాధించిన కార్యవర్గం టపాసులు పేల్చుతూ సంబరాలను జరుపుకున్నారు.